సామెతలు పదహారవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు హృదయాలోచనలు మనుష్యుని వశము చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యహోవా వలన కలుగును ఒకరి వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును యహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము యహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును యహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను గర్వ గర్వహృదయులందరూ యహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్షణ అందుదురు కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండు వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవదరు ఒకని ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయను అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన శ్రేష్టము ఒకడు తాను చేయబోనది హృదయములో యోచించుకొనును యహోవా వాని నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుటయందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనిక రాళ్ళును యహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయో ఆయన నియమించను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతి వలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడు తనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకున్నటకంటే దీన మనస్సు కలిగి దీనులతో ఒత్తు చేయుట మేలు ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును నందును యహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞాన హృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఊట మూఢులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపజేయును ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకులకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును అయినను తుదుకు అది మరణమునకు చేరును కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వాని తొందరపెట్టును పనికి మాలినవాడు కీడును త్రవ్వి పైకెత్తను వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రభేదము చేయును బలాత్కారి తన వానిని లాలన చేయును కాని మార్గములో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకుని తన పెదవులు బిగపట్టు వాడే కీడు పుట్టించువాడు నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును కంటే దీర్ఘ శాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకుని వానికంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలని తీర్పు యహోవా వశము ఇంతటితో సామెతలు పదహారవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి